అందరికీ నమస్కారం. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. మన సినిమా పరిశ్రమలో నాగార్జున అంత మోసగాడు, పచ్చి చేతగాని మనిషి, ఎవరికి ఒక రూపాయి కూడా ఇవ్వని మనిషి ఈ ప్రపంచంలోనే ఎవడు లేడు. ఎందుకంటే ఇతనికి అది కబ్జా చేసినాము, ఆక్రమించినాము చెరువుని 2015లోనే తెలుసు. అప్పుడు ఉన్న కోర్టు తీర్పు ఇచ్చింది, సర్వే చేయించి ఇతను 3.5 ఎకరా కబ్జా చేసి ఉన్నాడు, కొట్టండి అని తీర్పు ఇచ్చింది. కానీ ఇతను ఇన్ఫ్లుయెన్స్ ఉపయోగించి స్టే తెచ్చుకొని 10 ఏళ్ళు గడిపినాడు. 10 ఏళ్ళు ఎవరన్నా స్టేని గడుపుతాడా అని ఆ స్టే ఇచ్చిన న్యాయమూర్తి ఆలోచించాలి. ఇస్తే స్టే 30 రోజులు, 60 రోజులు, 90 రోజులు ఇవ్వాలి, కానీ 10 ఏళ్ళు ఇస్తారా? స్టే ఇస్తే ఇతను కొన్ని వందల వేల కోట్లు దాంట్లో సంపాదించేసినాడు. అదంతా ఇప్పుడు ఇతను పేద ప్రజలకో గవర్నమెంట్కో ఇవ్వచ్చు కదా. అతను ఎప్పుడు తన జీవితంలో ఒక రూపాయి కూడా ఎవడికి ఈల. చిరంజీవి ఎంతో మందికి ఇచ్చున్నాడు, బాలకృష్ణ పాపం క్యాన్సర్ హాస్పిటల్ పెట్టినాడు, వీళ్ళంతా ఎన్నో చేసినారు. మహేష్ బాబు చిన్న బిడ్డలకు ఆపరేషన్ చేయించినాడు, ఇటువంటివన్నీ ఎన్నో చేసిండారు. అందరికన్నా పనికిరాని చెత్త ఎవరంటే నాగార్జున. అందుకే అతన్ని ఆయన తొలి భార్య వదిలేసింది, పెద్ద కొడుకుని సమంత వదిలేసింది, రెండో కొడుక్కి నిశ్చితార్థమయ్యి అది కారు వేసిపోయింది. వీళ్ళ దగ్గర ఎంత డబ్బు ఉంటే మాత్రం వీళ్ళకు ఎవరు విలువ ఇస్తా ఉన్నారు? కాబట్టి ఇప్పటికన్నా ఇతను తెలుసుకొని ఎంతో కొంత జనానికి ఉపయోగపడే పనులు చెయ్యాలి. 2015లో ఇచ్చిన ఇది కబ్జా జరిగింది, డెమాలిష్ చేయండి, 3.5 ఎకరా ఆక్రమించాడని తీర్పు చెప్పింది కూడా ఇప్పుడు బీజేపీ లీడర్గా ఉన్న రఘునందన్ రావు, ఆయన లాయరు, ఆయనే చెప్పాడు. కాబట్టి మీరు చెక్ చేసుకోండి. ఇంతకన్నా నాగార్జున కన్నా మోసగాడు ఎవరు ఈ భూమి మీద ఉండరు. అందుకే వారిని అందరు భార్యలు పై నుంచి కింద వరకు వదిలేస్తా ఉన్నారు. డబ్బు ఒకటే ఉంటే నీ దగ్గర ఎవరు రారు నాగార్జున, తెలుసుకో. Please like, subscribe. Thank you.